Hi friends, welcome to my channel. A P రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఏపీలోని రైతులకు రైతు భరోసా అంటే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. సో దానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే అన్నదాత సుఖీభవ అంటే ఇదివరకు ఏపీలో మనకు రైతు భరోసా పథకం అనేది అయితే ఉండేది. దాని ప్లేస్లో మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే కనుక అమలు అయితే చేయనున్నారు. ఈ పథకం కింద అర్హులైనటువంటి రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి మనకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు అనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. సంవత్సరానికి రైతులకు ఇరవై వేల రూపాయల చొప్పున సాయం అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకం సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారో అప్పుడు ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని అయితే చెప్తున్నారు. అంటే పిఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అనేది మూడు విడతల్లో జమ చేస్తారు. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి రెండు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. అది కూడా మేలోను అలాగే అక్టోబర్లోను జనవరి లేదంటే ఫిబ్రవరిలోను విడుదల చేస్తారనమాట. ఈ రకంగా అయితే కనుక విడుదల చేస్తారు. అలాగే మనకేంటంటే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఆరు వేల నుంచి కేంద్రము పదివేలకు పెంచనుందని, దానికి రాష్ట్ర ప్రభుత్వం పదివేలు కలిపి మొత్తంగా ఇరవై వేలు ఇస్తామని చెప్పి సీఎం సిబిఎన్ అయితే అంటే చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇక మూడు విడతల్లో కేంద్రం ఎంత ఇస్తుందో రాష్ట్రం కూడా అంతే మొత్తంలో ఇవ్వనున్నట్లయితే కనుక మనకు సమాచారం అయితే కనుక రావడం జరిగింది. ఇక వ్యవసాయంపై కేంద్ర క్యాబినెట్ చర్చించింది. ఈ క్రమంలోనే పిఎం కిసాన్ పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం పెంచినట్లు వార్తలు వచ్చాయని, అయితే క్యాబినెట్లో దీనిపై ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇక ఫిబ్రవరి ఒకటో తేదీన ప్రవేశపెట్టే బడ్జెట్ నాటికి సాయం పెంపు చేసే దానిపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని మనకు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ప్రస్తుతం ఈ పథకం కింద మూడు విడతల ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుండగా దీన్ని పదివేల రూపాయలకు పెంచాలని చెప్పి డిమాండ్ అయితే చేస్తున్నారు. మనకేంటంటే కనుక కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు పిఎం కిసాన్ కింద అయితే జమ చేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే గనక సో మనకు మిగిలిన పద్నాలుగు వేల రూపాయలను జమ చేసుకుని మొత్తంగా ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక అందించాల్సి ఉంటుంది. లేదు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఆరు వేల నుంచి పదివేల రూపాయలకు పెంపు చేస్తే కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలు, అలాగే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు కలుపుకొని మొత్తంగా ఇరవై వేల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుందన్నమాట. ఇది దీనికి సంబంధించి ఫిబ్రవరి ఒకటో తేదీ నాటికి స్పష్టత వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారనమాట. ఇక అలాగే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది ఈ సంక్రాంతి కానుకగా కానీ లేదంటే కనుక ఫిబ్రవరి నెలలో కానీ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం మనకు ఇంకొక టెన్ డేస్లో ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో ఆ లోపు అయితే కనుక మనకు ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథక సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.